మాస్టర్ ప్లాన్ మ్యాప్లో N11, N12 రెండు రోడ్లు మీరు చూడొచ్చు. ఈ రెండు రోడ్లు పక్క పక్కనే ఉంటాయి. ఈ రెండు రోడ్ల మధ్యలో నిర్మించేది మనకి Core క్యాపిటల్ ఏరియా. ఈ Core క్యాపిటల్ ఏరియాలోని ఈ రెండు రోడ్లు ఒక్కొక్క రోడ్డు 50 మీటర్ల వెడల్పుతో అయితే ఉంటాయి. ఇక్కడ మీరు చూసేది వచ్చేసి శాఖమూరు సెంట్రల్ పార్కు. ఈ శాఖమూరు సెంట్రల్ పార్కు దాటిన తర్వాత ఈ రోడ్లు అయితే ఎండ్ అయిపోతాయి. ఇదంతా మీరు చూడండి. ఇక్కడ రైట్ సైడ్ లో వచ్చేసి గెజిటెడ్ ఆఫీసర్స్ టవర్స్, ఇంకా లెఫ్ట్ సైడ్ లో గ్రూప్ డి ఆఫీసర్స్ టవర్స్, ఇంకా ఏపీఎస్ఎఫ్ఎల్ కి కానీ non gazetted officers housing project కానీ ఇవన్నీ ఈ మధ్యలో ఏదైతే Core క్యాపిటల్ ఏరియా ఉందో దాంట్లోనే ఉంటాయి. అలాగే సద్భావన వరల్డ్ స్కూల్ కానీ, చిన్మయ మిషన్ స్కూల్ కానీ, ఇంకా రైట్ సైడ్ లో జ్యుడిషియల్ జడ్జెస్ బంగ్లాస్, జ్యుడిషియల్ కాంప్లెక్స్ అంటే ఇది జస్టిస్ సిటీ. ఆ జస్టిస్ సిటీ దాటిన తర్వాత మనకి అసెంబ్లీ, హెచ్ఓడి టవర్స్, ఇంకా సెక్రటరీ టవర్స్ ఉంటాయి. ఆ సెక్రటరీ టవర్స్ దాటిన తర్వాత minister bungalows, AS secretary, principal secretary bungalows, AS housing project, ఇంకా ఎమ్మెల్యే ఎమ్మెల్సీ హౌసింగ్ ప్రాజెక్ట్ అయితే ఉంటాయి. MLA MLC housing project right side లోనే ఏంటంటే ఆ ఏపీసీఆర్డీ బిల్డింగ్. ఇంకా ముందు వెళ్తే ఏంటంటే హుడ్కో కానీ, ఆంధ్ర బ్యాంకు, ఎస్బీఐ, ఆర్బీఐ, ఇంకా ఏపీ ఎన్ఆర్టీ టవర్స్కి అయితే ల్యాండ్స్ అని అలాట్మెంట్ చేశారు. ఇక్కడతో ఈ రెండు రోడ్లు అయితే ఎండ్ అయిపోతాయి. ఇదే అనమాట E2 road. ఇక్కడ మొత్తం ఇక్కడ రైట్ సైడ్ ఏంటంటే లింగాయపాలెం విలేజ్ ఉండిద్ది. అలాగే లెఫ్ట్ సైడ్ వచ్చేసి రాయపూడి విలేజ్ అయితే ఉంటాయి. ప్రెజెంట్ మీరు N11 రోడ్డుకి సంబంధించిన ప్రోగ్రెస్ చూడండి. ఈ N11 road present ఏంటంటే ఈ మొత్తం కంప గాని, ఈ క్లియరెన్స్, సైట్ క్లియరెన్స్ అయితే చేపట్టారు. మొత్తం అయితే ఓపెన్ చేశారు. ఈ రోడ్డు అంతా ఏంటంటే ప్రెజెంట్ ఓపెన్ అయిపోయింది. నేను ఈ వీడియో వచ్చేసి ఎన్ఐడి అంటే ఎన్ఐడి యూనివర్సిటీ దగ్గర నుండి అయితే షూట్ చేస్తున్నాను. ఇక్కడ మీకు లెఫ్ట్ సైడ్ లో కనిపించే బిల్డింగ్స్ వచ్చేసి gazetted officers towers. Gazetted officers type 1, type 2కి సంబంధించిన టవర్స్ అవన్నీ 15 టవర్స్ అయితే గతంలోనే నిర్మాణం చేపట్టారు. అవన్నీ చూడొచ్చు లెఫ్ట్ సైడు. ఈ N11 road వచ్చేసి లింగాయపాలెం నుండి ఐనవోలు వరకు 8.6 కిలోమీటర్ల డిస్టెన్స్లో అయితే ఉంటుంది. అలాగే N12 road వచ్చేసి రాయపూడి నుండి శాఖమూరు వరకు 8.6 కిలోమీటర్ల డిస్టెన్స్లో అయితే ఉంటుంది. అంటే ఒక విధంగా